A P medical contract employees workers union ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు ఒప్పంద కార్మికుల ధర్నా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటైజేషన్ కార్మికులకు, సెక్యూరిటీ కార్మికులకు, పేస్ట్ కంట్రోల్ కార్మికులకు కనీసం ఒక్కొక్కరికి మూడు నుంచి నాలుగు నెలల జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఎన్నిసార్లు వినతి పత్రాలు అందజేసినా నిర్లక్ష్యం వైఖరి చూపిస్తున్నారు. ఈ రోజు హాస్పిటల్లో పనిచేస్తున్న ఒప్పంద కార్మికుల యొక్క కుటుంబాల జీవన విధానానికి, పిల్లలు చదవడానికి అనేక ఇబ్బందులు పడవలసి వస్తుందని తక్షణమే జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అగ్రిమెంట్ ప్రకారమే ఒప్పందంలో ఉన్న కార్మికులకు షేర్ పన్నెండు శాతం, యాజమాన్యం షేరు పన్నెండు శాతం, మొత్తం ఇరవై నాలుగు పర్సెంట్ పీఎఫ్ జమ చేయవలసిందిగా పోయి కేవలం పన్నెండు శాతం చేసి కార్మికుల కడుపు కొడుతున్నారు. తక్షణమే పీఎఫ్ చట్ట ప్రకారం ఏ కాంట్రాక్ట్ అమలు చేయడం లేదో వారిపైన కేసు నమోదు చేయాలని, ఇలాంటి కాంట్రాక్టులను బ్లాక్ లో పెట్టాలని, అదేవిధంగా వారానికి ఒక సెలవు, జాతీయ పండుగ సెలవు, ఆర్థిక సెలవులు ఉన్నప్పటికీ కూడా ఇవి అమలు చేయకుండా కార్మికులను ఒక బానిసలాగా చూస్తూ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ గడిచిన గత సంవత్సరం జూన్ అయిపోయినప్పటికీ ఇప్పటి వరకు కొత్త అగ్రిమెంట్ టెండర్లు పాడుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడం వలన ఈ రోజు దాదాపు సంవత్సరం వేతనాలు అమలు కాకుండా నష్టపోవడం, కనీసం కొత్త అగ్రిమెంట్లోనైనా పద్దెనిమిది వేల ఆరు వందల శానిటైజేషన్, పేస్ట్ కంట్రోల్, సెక్యూరిటీ కార్మికులకు కొత్త వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ పిలుపునిస్తామంటూ హెచ్చరిక చేశారు. కార్యక్రమంలో మునెప్ప ఏఐటియుఎస్ జిల్లా కార్యదర్శి మరియు చంద్రశేఖర్, ఏఐటియుఎస్ నగర ముఖ్య ప్రధాన కార్యదర్శి Ramanjaneyulu, A P medical contract employees union రాష్ట్ర కార్యదర్శి ప్రణీత్, కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న బాలుకుమార్, మనోహర్, మహిళా కార్యదర్శి శిరీష పాల్గొన్నారు.
మరి కార్మికుల షేరు పన్నెండు పర్సెంట్, అదేవిధంగా యాజమాన్యం షేరు పన్నెండు పర్సెంట్, ఇరవై నాలుగు పర్సెంట్ పిఎఫ్ జమ చేయాల్సింది పోయి ఈరోజు కేవలం పన్నెండు పర్సెంట్ చేసి వాళ్ళ కడుపులు కొడుతున్నారు. తక్షణమే పిఎఫ్ చట్టం ప్రకారం ఏ ఏ కాంట్రాక్టర్ అయితే పిఎఫ్ అమలు చేయడం లేదో వారిపైన కేసులు నమోదు చేయాలని, అట్లాంటి కాంట్రాక్టర్లకి బ్లాక్ లిస్టులో పెట్టాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు మరి వారానికి వారానికి ఒక సెలవు, అదేవిధంగా జాతీయ పండుగ సెలవులు, అదేవిధంగా ఆర్జిత సెలవులు, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవి అమలు చేయకోకుండా కార్మికుల్ని ఒక బానిసల్లాగా చూస్తున్నారు. ఈరోజు అగ్రిమెంట్లు అయిపోయి పోయిన సంవత్సరం జూన్కి అయిపోయినప్పటికీ ఇప్పటి వరకు కూడా మరి ఈరోజు కొత్త అగ్రిమెంట్లు మరి టెండర్లు పాడుకోకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు దాదాపు సంవత్సర కాలం కొత్త వేతనాలు మరి అమలు కాకోకుండా కార్మికులు నష్టపోవడం జరిగింది. ఈ కొత్త అగ్రిమెంట్లోనైనా పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు శానిటేషన్, సెక్యూరిటీ, పెస్ట్ కంట్రోల్ కార్మికులకి కొత్త వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఎస్ మునప్ప, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
ఆయన కడగాల్సిన.